ఫ్రెండ్, thumbnail చూశారు కదండి. ఈరోజు అయితే నేను స్వీట్ రెసిపీ టేస్టీ క్యారెట్ హల్వా అయితే చూపించబోతున్నానండి. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో క్యారెట్ హల్వా అయితే. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. నేను హాఫ్ కేజీ కంటే తక్కువ క్యారెట్లు అయితే తీసుకుంటున్నానండి. తీసుకొని ఫస్ట్ అయితే వాటర్లో కడుగుతున్నాను. క్యారెట్లు కొంచెం ఇలా చేతితో రుద్ది కడగండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాటికి ఇసుక అతుక్కుని ఉంటుందన్నమాట. మనము కర్రీ కానీ ఇలా హల్వా కానీ చేసినప్పుడు చేసిన తర్వాత మనకు కసకస అనిపిస్తుందండి, అందుకోసమని చెప్తున్నాను. ఇంకా కడిగిన తర్వాత పక్కకు పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడైతే తురుముతున్నానండి. చూడండి, మరి సన్నగా ఉన్న సైడ్ అయితే తురమలేదు, కొంచెం లావుగా ఉన్న సైడ్ తురుముకున్నాను అనమాట. తురిమి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ప్యాన్లో కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మనకు ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు లేకపోతే స్వీట్ తినాలనిపించినప్పుడు తయారు చేసుకోవచ్చు అనమాట. నేనైతే జీడిపప్పులు కొన్ని కలింగర విత్తనాలు అయితే తీసుకున్నానండి, వాటర్ మిలాన్ విత్తనాలు అనమాట. మీరు కావాలంటే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేస్తున్నానండి. చూడండి, ఇలా ఈ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పులో పక్కకు తీసుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి మనం తురుము పెట్టుకున్నాం కదా క్యారెట్ తురుము, ఇందులోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసి బాగా ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా కొంతమంది అయితే క్యారెట్ తినరు కదా ఫ్రెండ్స్, అలాంటప్పుడు ఇలా స్వీట్ చేసి పెట్టండి, ఖచ్చితంగా తినేస్తారు. మనకి హెల్త్ కూడా చాలా మంచిది కదా క్యారెట్. చూడండి, ఇప్పుడైతే ఫ్రై అయిపోయిందండి. ఇంకా నేనైతే ఇందులో పాలు యాడ్ చేస్తున్నాను. పాలు కూడా ఎక్కువ వేయట్లేదండి, ఒక చిన్న గ్లాస్ మైన వేసాను అనమాట. మన క్వాంటిటీకి సరిపడమైన వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం ఎక్కువ యాడ్ చేసామనుకో షుగర్ వేసేసరికి ఇంకా ఎక్కువ వాటర్ వాటర్గా అయిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు పాలల్లో క్యారెట్ తురుము అనేది బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. మొత్తం అంతా కలిపేసి ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నానండి. క్యారెట్ మనకు బాగా ఉడకాలి కదా. ఇంకా మూత పెట్టేసి ఇప్పుడైతే మనకు ఒక 4 యాలకులు తీసుకున్నానండి. తీసుకొని పొడి చేసి పెట్టుకుందాం. పొడి చేసి పెట్టుకున్నాను కదా, చూడండి ఇప్పుడైతే మూత తీస్తున్నాను. పావు భాగం ఉడికిపోయిందండి బాగా క్యారెట్ అయితే.
ఇంక ఇప్పుడైతే ఇందులోకి షుగర్ యాడ్ చేద్దామండి. యాడ్ చేసే ముందు ఒక 2 మినిట్స్ అయితే మళ్ళీ ఉడకబెట్టాలని మూత మూస్తున్నానండి. పెట్టుకుందామండి, ఒక 2 మినిట్స్ ఉడకబెట్టుకుందాం మళ్ళీ. చూడండి ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇంకా ఇందాక కొంచెం పాలు ఉన్నాయని అలాగే అవి ఇంకిపోయే వరకు మళ్ళీ కొంచెం ఉడకబెడదామని ఉడకబెట్టానండి. ఇప్పుడైతే షుగర్ యాడ్ చేస్తున్నాను. చూడండి షుగర్ అయితే కప్పు నిండా తీసుకోలేదు, ముక్కాలు కప్పు పైన తీసుకున్నాను అనమాట. మీరు కావాలంటే ఫుల్గానే తీసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేద్దాం. చూడండి ఫ్రెండ్స్, షుగర్ కూడా మొత్తం మెల్ట్ అయిపోతుంది బాగా. ఇంకా ఇలా కలిపి మళ్ళీ ఒక 10 మినిట్స్ అలా ఉడకబెట్టుకోండి, సరిపోతుంది. చూడండి మనం పాలు కూడా కొంచెం సరిపడమైన యాడ్ చేసుకున్నాం కదా. చూడండి షుగర్ వేసేసరికి ఇలా వాటర్ వాటర్గా అవుతుంది అనమాట. ఇంకా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడైతే లాస్ట్లో ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలాచీ యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుతున్నాను. ఇంకా ఇప్పుడు బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్ క్యారెట్ మొత్తం కూడా. చూడండి ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటేనే బాగుంటుందండి, మరీ గట్టిగా అవుతే బాగుండదు అనమాట. ఇంకా ఇప్పుడు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడైతే ఆఫ్ చేసేసి ఇందులోకి కొవ్వ యాడ్ చేస్తున్నానండి. నా దగ్గర ఉందని వేస్తున్నాను, మీరు లేకపోయినా ఇలా ఉత్తదైనా తినేసేయచ్చు అనమాట. ఇంకా కోవా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలిపాను. మనకి కోవా లేకపోయినా ప్లెయిన్గా అయినా బాగానే ఉంటుందండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కోవా కలిపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, అలాగే కలింగర విత్తనాలు కూడా వేసి మొత్తం అంతా కలిపాను. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ టేస్టీ స్వీట్ రెసిపీ అయితే. చూస్తుంటేనే నోరూరుతుందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.